హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri. నమస్కారం, కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక పౌర్ణమి రోజు మా ఇంట్లో శివయ్య దీపాలతో ఇలా అయితే కొలువున్నాడు. ఒకసారి చూడండి. శూలం, శివలింగం, ఓం, గాలిదేవుడు దీపాలతో ఆడుతున్నారు. పూజ ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మీరు మీ కార్తీక పౌర్ణమి పూజ ఎలా చేస్తున్నారో కూడా చెప్పండి.
ఈ వీడియోని నేను ఎలా తీశానో చెప్పండి.
ఇప్పుడు వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా? చూసి నవ్వుకున్నారా అండి? డైరెక్ట్గా అయితే అలా సరదాగా పెట్టామని చెప్పి డైరెక్ట్గా అయితే ఆ వీడియో వాయిస్తో పోస్ట్ చేసేసాను. కార్తీక పౌర్ణమి రోజు ఉదయం అంతా చేసిన పూజలు, వెళ్ళిన గుళ్ళు అన్నీ కూడా ఇంతకు ముందు వీడియోలో అప్లోడ్ చేశానండి. ఇప్పుడు వీడియో అయితే సాయంత్రం పూజ అనమాట. నాకు కోవిడ్లో టెంపుల్స్కి ఎక్కువగా వెళ్ళలేదు కదండి, అప్పుడు ఇలాగా శివలింగాల దగ్గర దీపాలు వెలిగించే అవకాశం లేదనమాట. అందుకని నేనేం చేశానంటే ఇంటి దగ్గరే మనం వేసుకుంటే బాగుంటుందని ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి అయితే ఇలాగా ఇంట్లోనే శివలింగం, శూలం, ఓంకారం వేసుకొని తులసికోట దగ్గర దీపాలతో అయితే అలంకరించుకుంటున్నాను. ప్రతి సంవత్సరం అయితే రంగులతో వేసేదాన్ని. ఈ సంవత్సరం అయితే ఇలా ముందు చాక్పీస్తో గీసుకొని పసుపు కుంకుమతో అయితే ఇలా వేసుకొని ప్రమిదలు, నూనె అన్నీ కూడా వేసేసుకుని ఒత్తులన్నీ సర్దేసి ఉంచుకున్నానండి. తర్వాత ఈరోజు కార్తీక పౌర్ణమి కాబట్టి మేమైతే ఉపవాసం చేసామండి. ఉపవాసం చేసిన రోజు సాయంత్రం అయితే పూజ చేసుకుని గుడికి వెళ్ళి ఆకాశ దీపాన్ని చూసి వచ్చిన తర్వాత ఇంట్లో అట్టీసర అంటే పెసరపప్పును బియ్యంతో అన్నం అట్టేసరిలా వండుతారండి. దాంట్లోకి అయితే పచ్చిపులుసు చేస్తారనమాట. దానికోసం అయితే నేను చింతపండు నానబెట్టేసి, అట్టీసర అంటే ఇదివరకు డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టేవారు, నేనైతే కుక్కర్లో పెట్టేసి పైన వంకాయలు పచ్చిమిర్చి అయితే పొయ్యిలో కాల్చేవారండి. ఇప్పుడు మనకు పొయ్యి లేదు కాబట్టి నేనైతే కుక్కర్లోనే పెట్టేశానండి. అలాగే స్వామివారికి ఈరోజు నైవేద్యంగా పాయసం చేద్దాం అనుకున్నాను. అంటే పౌర్ణమి రోజు పాలతో చేసిన ప్రసాదం పెడితే చాలా మంచిదనమాట. అందుకని సేమియా అయితే కాసాను. ఇదిగోండి మన వంకాయలు పచ్చిమిర్చి బాగా ఉడికిపోయినాయి అనమాట. వీటిలో బెల్లం, అరటిపండు, ఉప్పు వేసి పిసికేసి పచ్చి పులుసు చేయాలి. అలాగే నైవేద్యానికి పాయసంతో పాటు ఖర్జూరం కూడా పెట్టాను. ఇంట్లో పూజ ముందు ఏ పూజ అయినా సరే అండి, ఉదయం మాత్రం నేను తులసి కోట దగ్గర ఫస్ట్ దీపం పెట్టేసిన తర్వాత గుడికి వెళ్ళి వచ్చాక పూజ చేస్తాను. కానీ సాయంత్రం పూజ అయితే ఎప్పుడు కూడా ఇలా ముందు ఇంట్లో చేసిన తర్వాత బయట దీపాలు పెడతానన్నమాట. అలా ఈరోజు ఎలాగో శుక్రవారమే కాబట్టి మన దుర్గమ్మ వారికి కూడా పూజ చేయాలి కదండి, అందుకని చెప్పి దేవుడి మూల పూజ అయితే చేసేసాను. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో సోమవారం కానీ పౌర్ణమి రోజులు కానీ పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉన్నాక మా నానమ్మ ఎలా అయితే చేస్తుందో నేను నేనైతే అప్పటి నుంచి అలాగే చేస్తానండి. నానమ్మ ఉపవాస దీక్ష విరమించడానికైతే అట్టీసర అట్టీసర వండిన తర్వాత ఫస్ట్ అయితే కొంచెం అట్టీసర పెరుగు బెల్లంతో ఆవుకు కానీ కుక్కకు కానీ పెట్టేసిన తర్వాత తనైతే ఫస్ట్ ముద్ద కొంచెం నెయ్యి బెల్లం వేసుకొని తిన్నాక అప్పుడు ఉల్లిపాయ వేయకుండా పచ్చి పులుసు చేసి దాంతో తినేవారనమాట. అలాగే చెయ్యాలనుకుని నేను కూడా చిన్నప్పటి నుంచి అలాగే చేస్తాను. ఇదిగోండి లోపల పూజ అంతా అయిపోయింది కదండి. శివలింగం, శూలం, ఓంకారం వేశాను కదా. ఆ దీపాలన్నీ వెలిగించి తులసి కోట దగ్గర శివపార్వతుల ఫోటో పెట్టి మొత్తం పూజ అంతా కూడా చాలా బాగా చేసుకున్నాము. ఇలాగా నాకు ఏదైనా పూజ చేసినప్పుడు అది చూడగానే అట్రాక్టివ్గా ఉండాలన్నమాట. అందంగా ఉండి మనసుకు చాలా ప్రశాంతత అనిపిస్తే నాకు చాలా ఇష్టం అండి. ఇలా చేసుకోవడం అంటే నాకు చాలా చాలా ఇష్టం అనమాట. దేవుడి కోసం ఇలా అలా అని అయితే కాదు, ఏదైనా సరే మనసుకు ఆనందాన్ని ఇచ్చే పని చేస్తే ఆ ఎనర్జీ వేరుగా ఉంటుంది. నిజంగా మనసులో ఎవ్వరికీ ఏ చెడు తలంచక మనస్ఫూర్తిగా మనం ఏదన్నా కోరుకుంటే ఖచ్చితంగా అవుతుందని నేనైతే నమ్ముతానండి. అలా నాకు చాలానే జరిగాయి అన్నమాట. కార్తీక మాసంలో కొంతమంది సోమవారాలు, ఏకాదశులు అలా ఉపవాసాలు చేస్తూ ఉంటారు. కొంతమంది అయితే కార్తీక పౌర్ణమి చేస్తూ ఉంటారన్నమాట. నేనైతే ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమికి ఉపవాసం చేస్తానండి. ఒక్కవేళ కనుక కార్తీక పౌర్ణమి కుదరపోతే ఏదో ఒక సోమవారం అయితే ఖచ్చితంగా ఉపవాసం చేస్తాను. కానీ అన్ని రోజులు చేసేయాలని అయితే నాకు ఉంటుందండి. ఎందుకంటే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న ఉన్నప్పుడు ఏంటంటే మనం ఉపవాసాలు ఎక్కువ చేయకూడదు. ఎందుకంటే గ్యాస్ట్రిక్ వల్ల మనకి తర్వాత ఇంకా ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతాయి. ఇప్పుడు చిన్న పిల్లలకు కూడా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అనేది చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఆరోగ్యం సహకరించిన వాళ్ళు మాత్రం ఉపవాస దీక్ష చేయాలి. మన హిందూ ధర్మంలో కూడా ఉపవాస దీక్ష చెప్పింది ఎందుకంటేనండి, డైజెషన్ సిస్టమ్ మెరుగవడం కోసం మాత్రమే చెప్పారు. అందుకని చెప్పి వీలున్న వాళ్ళు ఉపవాసం చేయొచ్చు. అలాగే ఉపవాసం చేసేటప్పుడు ఏమీ తినకుండా గట్టిగా ఉపవాసం అయితే ఉండకూడదండి. పళ్ళు కానీ పళ్ళ రసాలు కానీ మధ్యలో తీసుకోవచ్చు అనమాట. అలా అని మరీ ఎక్కువ కాదు, ఉండలేము ఇంకా మనకి మనకు తెలిసిపోతుంది అనమాట. ఎనర్జీ పడిపోతా బాగా నీరసం వచ్చేస్తుంది. అలాంటి టైంలో అయితే కొంచెం జ్యూసు ఏదన్నా అయితే తీసుకోవచ్చండి. మరీ గట్టిగా ఉపవాసం అయితే చేయకూడదు. ఇక్కడ పూజ అంతా కూడా అయిపోయిందండి. అంటే కార్తీక పౌర్ణమి కాబట్టి బాగా గుడిలో కూడా ఎక్కువ రష్ ఉంటుంది. అందుకని చెప్పి నేనైతే కొంచెం ఇలా సిక్స్ అవుతుంది అనగానే మొత్తం పూజ అన్నీ కూడా చేసేసాను అనమాట. మొన్న యూట్యూబ్ ఛానల్లో నండూరి హేమమాలిని గారు ఉంటారండి. ఆవిడైతే పూజలకు సంబంధించి అన్నీ కూడా చాలా బాగా చెప్తారు. అలాగే గోవిందసేవ సత్యభామ గారు కూడా చెప్తారనమాట. వాళ్ళు చెప్పే అనిపిస్తే వింటే ఏమనిపిస్తుంది అంటే అండి, అంతా మనం చాలా బాగా రీజనబుల్గా ఉంటాయి, చాలా చక్కగా చేసుకోవచ్చు అనిపిస్తుంది అనమాట. అలా ఆవిడ చెప్పింది ఏంటంటే, సూర్యోదయానికి ముందు ఇరవై నా ఇరవై నాలుగు నిమిషాల ముందైతే మన సాయంత్రం దీపం పెట్టుకుంటే మంచిదనమాట. అందుకని నేనైతే అలాగే ఇంట్లో దీపం పెట్టాను. ఇదిగోండి, అసలు లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి ఇలాగా దీపాలు వెలుగు చూస్తే చాలా చాలా అందంగా అనిపించింది అనమాట. నాకు మాత్రం చాలా చాలా బాగా నచ్చిందండి. ఎక్కడో గుడి దగ్గరికి వెళ్ళి అక్కడ మనం పెట్టవసరం లేదు, మన ఇంట్లో కూడా చేసుకోవచ్చు. గరికపాటి వారు చెప్తారు, ముందు నీ ఇంట్లో ఉన్న దేవుడికి దండం పెట్టుకో, తర్వాత ఏ దేవాలయానికన్నా మీ ఇంట్లో ఉన్న దేవుడు దేవాలయంలో ఉన్న దేవుడు ఒకటి కదా అని అడుగుతారు. అలాగే అనిపిస్తుందండి. మనస్ఫూర్తిగా ఇంట్లో చేసుకున్న పూజ కూడా చాలా ఆనందాన్ని ఇస్తుంది.
స్వామివారికి నైవేద్యం చేసినా కూడా నేను మొత్తం అంతా ఓ పెట్టేశానండి. ఎందుకంటే కరెక్ట్‌గా నైవేద్యాన్ని వినియోగించుకోవాలి. అంటే ఏంటంటే మనం తినేలాగే పెట్టాలన్నమాట. అందుకనైతే నేను చాలా నీట్‌గా పెడతా ఉంటాను నైవేద్యం కూడా. సోమేశ్వర స్వామి వారి దేవాలయానికి వెళ్ళండి, అస్సలు జనం ఉన్నారు, ఖాళీ లేరనమాట. దర్శనం ఎలా అవుతుందిరా దేవుడా అనుకుంటే దేవుడు చూపించినట్టే వెంటనే పిలిచి లోపల దర్శనం అయితే అయిపోయిందండి. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. మామూలు రోజుల్లో కూడా అవదనమాట అంత బాగా దర్శనం. స్వామివారి అలంకరణ కూడా అత్యద్భుతంగా ఉంది. అసలు ఎంత బాగుందంటే చాలా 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 బాగుంది. ముందైతే మా వారన్నారు భీమేశ్వర స్వామి గుడికి వెళ్ళిపోదాం, సోమేశ్వర స్వామి గుడిలో చాలా ఫ్లోటింగ్ ఉంటుంది, దర్శనం అవుతుందా అవుదా అంటే నేను అన్నాను రోజు వెళ్తున్నాం కదండి, పంచారామ క్షేత్రం కదా, పౌర్ణమి రోజు వెళ్దాము, స్వామివారి దయ ఉంటే దర్శనం అవుతుంది, లేదంటే పూజ చేసేసి అక్కడి నుంచి భోగలింగేశ్వర స్వామివారిని భీమేశ్వర స్వామివారిని దర్శనం చేసుకుని వెళ్ళిపోదామన్నాను. సరే అని చెప్పి సోమేశ్వర స్వామి గుడికి అయితే తీసుకొచ్చారండి. నిజంగా చెప్పాలంటే స్వామివారే పిలిచి దర్శనం ఇచ్చారా అన్నంత అనిపించింది. అసలు చాలా అంటే చాలా త్వరగా అయిపోయింది దర్శనం కూడా. మనం మనస్ఫూర్తిగా చేస్తే దేవుడు కూడా కరుణిస్తాడని ఇలాంటి సందర్భాల్లో అనిపిస్తుందండి. స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత గుళ్ళో పూజ చేసుకుని దీపం పెట్టుకున్నాం. ఈరోజు మూడు వందల అరవత్తులు వెలిగించాలి కదండి, ఆ కట్టొత్తులైతే ఇంటి యజమాని వెలిగించాలంట. అందుకని మొత్తం అంతా పూజ దగ్గర సర్ది ఆయన్నైతే దీపం వెలిగించమని చెప్పాను. ఆయన అలాగే కట్టొత్తులు వెలిగించేశారనమాట. ఈ పూజ అంతా కూడా చేస్తున్నప్పుడు చాలామంది ఉంటారండి గుడి అంతా కూడా. మనం ప్రశాంతంగా ఒక చోట ఖచ్చితంగా పెట్టుకోవాలన్నమాట. చూసి కూర్చుని చేసుకోవడానికి మంచిగా ప్రశాంతంగా మనస్ఫూర్తిగా ఉండేలాగా ప్లేస్ చూసుకుంటానన్నమాట. ఎప్పుడు నేను ఎక్కడ ఎక్కడ బాగుంటే అలాగా, అంటే క్లమ్జీ క్లమ్జీగా ఉండకూడదు, ఆ ప్లేస్ అంతా జనంతో నిండిపోకుండా ఉండాలని చెప్పి అలాగా ఒక మండపంలో ప్లేస్ చూసుకుని అక్కడైతే కూర్చుని పూజ చేసుకున్నానండి. ఇక్కడ పూజ చేసుకున్నప్పుడు నాకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఇక్కడ పూజ అయిపోయాక పైన అమ్మవారి గుడికి కూడా వెళ్ళి అక్కడ దర్శనం చేసుకున్నామండి. స్వామివారి గుడంతా కూడా కార్తీక పౌర్ణమి కాదండి, కార్తీక మాసం అంతా కూడా మీరు నైట్ టైం వెళ్ళినా తెల్లవారుజామున వెళ్ళినా లైటింగ్స్తో అయితే చాలా వెలిగిపోతూ ఉంటుంది. అలా మనకి లైటింగ్స్తో చూసినప్పుడు స్వామివారి గుడి చాలా చాలా అందంగా కనిపిస్తుంది. ఇవాళ కార్తీక పౌర్ణమి కాబట్టి స్వామివారి గుడి ఇంకా అందంగా ఉంది. అలాగ అస్సలు జనం అయితే ఖాళీ లేరండి. ఒకసారి స్వామివారి గోపురం చూడండి. ఈరోజు పౌర్ణమి కదా, అసలు పైన ఫస్ట్ రాజగోపురం పక్కనే చంద్రుడు చాలా అందంగా, అసలు మామూలుగా అయితే అండి కెమెరాలో ఇంత నీట్గా వచ్చింది కానీ నార్మల్గా చూస్తే చంద్రుడు అయితే మబ్బుల్లో ఉండిపోయాడు అనమాట. నేను అన్నాను, ఏంటండి చంద్రుడు మనం చూస్తే మబ్బులా కనిపిస్తున్నాడు, గోపురం పక్కన చాలా అందంగా కనిపించారు ఏంటి అన్నాను. ఈరోజు పౌర్ణమి కదా, అసలు ఫుల్ చంద్రుడు అనమాట, చాలా చాలా బాగున్నారు. గుడంతా రంగురంగుల లైట్లతో చాలా అందంగా ఉందండి. అసలు గుడైతే ఖాళీ లేదు చూసారా. పూజ చేసేవాళ్ళు అలాగే దర్శనం కోసం వెయిట్ చేసేవాళ్ళు బారులు తీరి ఉన్నారనమాట. తర్వాత అన్నపూర్ణాదేవి పైన ఇదండి, కిందైతే ఇంకా జనం ఎక్కువగా ఉన్నారు. స్వామివారి గోపురాలు మళ్ళీ ఇటువైపు వచ్చామన్నమాట. ఇటువైపు వచ్చేసరికి రెండు గోపురాలు, అలాగే మనకి ధ్వజస్తంభం కనిపిస్తుంది. స్వా చంద్రుడు అయితే కరెక్ట్గా మధ్యలో వచ్చాడనమాట. ఇదైతే ఇంకా బాగుందనిపించింది. అలా చంద్ర దర్శనం, గోపుర దర్శనం చేసేసుకొని ఇలా కిందకు వచ్చేసరికి జనార్దన్ స్వామి దగ్గర అసలు దీపాలు పెట్టారండి. ఆ పొగకి అసలు ఊపిరి ఆడట్లేదనమాట. అసలు ఎంతలా అంటే ఇది మొత్తం పొగ కమ్మేసింది, అసలు ఊపిరి అయితే అస్సలు ఆడట్లేదనమాట. ఇక్కడ స్వామివారి దేవస్థానంలో ఆకాశ దీపం కూడా వెలిగిస్తున్నారండి. ఆకాశ దీప దర్శనం అయితే మన ఉపవాస దీక్ష విరమించవచ్చు అనమాట. ఆకాశ దీప దర్శనం మీరు కూడా చేసుకోండి.
శంభో శంకర ఓం నమ హర హర మహాదేవ శంభో పార్వతీ పరదే హర హర మహా
పౌర్ణమి వేళ ఆకాశ దీప దర్శనం మీరు కూడా చేసుకున్నారు కదండి. ఇంకా వెళ్ళేటప్పుడైతే చూపించలేదు, వచ్చేటప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఇదైతే స్వామివారికి వెనక వైపు ఉండే రోడ్డు అనమాట. ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా ఫుల్ వెహికల్స్ రష్, బళ్ళు కూడా చివరి వరకు వేసుకొచ్చారనమాట. ఇటు నడవడానికి కూడా దారిలేనంతగా ఫుల్ రష్ అయిపోయిందండి మొత్తం అంతా. అక్కడి నుంచి భోగలింగేశ్వర స్వామి దగ్గరికి వచ్చేసరికి స్వామివారికి హారతిస్తున్నారు. భోగలింగేశ్వర స్వామి హారతికి ఆ టైంకి కరెక్ట్గా వచ్చాం. చాలా హ్యాపీగా అనిపించిందండి. అలాగే స్వామివారి అలంకరణ అంతా పూర్తయిపోయింది. అక్కడి నుంచి అయితే ఇంటికి వచ్చేసాం. ఇంటికి రాగానే చెప్పాను కదండి, అట్టేసరావు అన్నం వండాలి. అలాగే పెరుగు వేసి బెల్లం వేసి అయితే ముందుగా కుక్కకు పెట్టాలి కదా. ఆ కుక్కకు పెట్టడం కోసం అయితే ఒక ప్లేట్లో వేసేసి పెట్టానండి. మా ఇంటి దగ్గర కొంచెం కుక్కలు ఎక్కువగానే ఉంటాయి కాబట్టి మనం కుక్కలకు పెట్టేయచ్చు. అలాగే ఆవు ఉంటే ఆవుకు కూడా పెట్టచ్చండి. కాకపోతే ఆవు దొరకడం అయితే కొంచెం కష్టం. మన ఇలాగా ముందు ఏదో ఒక జీవికి పెట్టిన తర్వాత మనమైతే భోజనం చేయాలన్నమాట. కొంచెం పరమాన్నం కూడా పెట్టాను. నేను వచ్చేసరికి కుక్కలు రెడీగా ఉన్నాయన్నమాట. కుక్కలకు పెట్టేసిన తర్వాత మా ఉపవాస దీక్ష ఇప్పుడుతో విరమించవచ్చు. అవి తినేసిన తర్వాత మేము కూడా భోజనం చేసామండి. చూసారు కదండి, వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.